ఈ లోకం అతి పచ్చన తోడుంటే నీ పక్కన, ఎదలో ఎదగా మసలే మనసుంటే, జతగా నడిచే మనిషుంటే, ఈ లోకం అతి పచ్చన తోడుంటే నీ పక్కన. ప్రేమకు లేదు వేరే అర్థం, ప్రేమకు లేదు వేరే అర్థం, ప్రేమకు ప్రేమే పరమాదం, ప్రేమకు ప్రేమే పరమాదం. ప్రేమించు ఆ ప్రేమకై జీవించు, నవ్వుతూ నవ్వించు. ఈ లోకం అతి పచ్చన తోడుంటే నీ పక్కన, ఎదలో ఎదగా మసలి మనసుంటే, జతగా నడిచే మనిషుంటే. Thank you.